ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దీపారాధన వల్ల కలిగే లాభాలు, ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో వీడియో తెలుసుకుంటున్నాం. ఇప్పటి వరకు 6 వీడియోలు చేసుకున్నాం, ఇది 7వ వీడియో. మనం 7 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల కలిగే లాభాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకొని మీ సమస్యలు చెప్పాలి అనుకునేవారు, జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలనుకునేవారు 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో మనకి అపాయింట్మెంట్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలి, నా వీడియోలు రెగ్యులర్గా మీకు కావాలనుకునేవారు ఫేస్బుక్లో కానీ అలాగే వాట్సాప్ గ్రూప్లో కానీ మీరు ఫాలో అవ్వచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మనకి ఏదైతే ఇప్పుడు దీపారాధన గురించి చెప్పుకుంటున్నామో ఇది దగ్గర దగ్గరగా మనకు ఒక 30 వీడియోలు ఉంటాయి. ఇది ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో మీకు తెలియజేస్తాను. పాత వీడియో లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా విశేషమైన శక్తి కలిగిన పరిహారాలు ఇవి. దీపం వెలిగించడంతోనే మనకి చాలా రకాల మార్పులు, చాలా రకాల అద్భుతాలు జరుగుతాయని శాస్త్రం చెప్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి వన్ బై వన్ వివరిస్తాను. ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితంగా ఫలితాలు కలుగుతాయి. ఇది ఏది కూడా నేను సొంతగా చెప్పేది కాదు, మన శాస్త్రాల్లో ఉన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. 7 ఒత్తుల దీపారాధన కలిగే లాభాలు. కుజగ్రహం అంటే ఎవరికైనా జాతకంలో కుజుడు బాగోనప్పుడు, అలాగే కుజగ్రహ బాధ వల్ల వివాహం కానప్పుడు కూడా మీరు 7 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల మీకు వివాహం అవుతుంది. అలాగే సమస్త రోగాలు నివారణ జరుగుతాయి. అంటే కుజుడి వల్ల వచ్చే రక్త సంబంధిత రోగాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా 7 ఒత్తుల దీపారాధన వల్ల తొలగిపోతాయి. అలాగే వైష్ణవ సంప్రదాయం ప్రకారం శేషనాగ స్వరూపంగా పూజిస్తారు 7 ఒత్తుల దీపారాధనని. అంటే ఒక్కొక్క ఒత్తు ఒక్కొక్క సర్పంగా భావిస్తారు. మనకి ఎవరైతే 7 ఒత్తులతో దీపారాధన చేస్తారో వారి జీవితంలో సర్పాల ద్వారా వచ్చే ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అంటే 7 సర్పాలకి చిహ్నంగా 7 ఒత్తుల దీపారాధన. అలాగే మూడో పాయింట్ చెప్తాను. మీరు ఉదయాన్నే సూర్యుడికి ఎదురుగా 7 ఒత్తుల దీపారాధన చేస్తే, అంటే ఉదయం సూర్యోదయం అవుతున్న సమయంలో మీకు ఏదైనా దీర్ఘకాలికంగా చర్మవ్యాధులతో బాధపడుతూ ఉంటే ఆ చర్మవ్యాధులు కూడా నయమవుతాయి. అలాగే 7 ఒత్తుల్ని సప్తమాతృకలుగా కూడా మనం చూడవచ్చు. అంటే సప్తమాతృకులు, సప్త ఋషులు, అలాగే సూర్యుడికి ప్రతీకగా కూడా మనం ఈ దీపారాధన చూడవచ్చు.
అలాగే లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధించాలంటే ఖచ్చితంగా ఏడు ఒత్తుల దీపారాధన చేయడం కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీరు ఈ దీపారాధన చక్కగా స్నానం చేసి, అంటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే శుభ్రత చాలా అవసరం. పద్ధతి ప్రకారం కనుక మనం ఈ ఏడు ఒత్తుల దీపారాధన చేస్తే జ్ఞానము, సంపద కూడా లభిస్తాయి. చాలా అద్భుతమైన ఫలితం కలుగజేస్తుంది. అలాగే దొంగతనాల్లో బంగారు దొంగతనం చేసి వారు ఆ పాపం మూటగట్టుకుంటే ఆ బంగారం దొంగిలించిన పాపం కూడా తొలగిపోతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ముఖ్యంగా పితృకార్యాలు, మీరు తర్పణాలు ఇలాంటివి చేస్తున్నప్పుడు ఈ ఏడు ఒత్తుల దీపారాధన చేసి వెలిగించి పెట్టడం వల్ల పెద్దలకు శాంతి కలుగుతుంది. ముఖ్యంగా ఈ దీపారాధన దీపావళి పర్వదినం రోజు కానీ లేదా శుక్రవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు కానీ లక్ష్మీ పూజ చేసి ఈ దీపారాధన చేయడం వల్ల, అంటే ఈ దీపాలు వెలిగించడం వల్ల చాలా శ్రేష్టమని శాస్త్రం చెప్తుంది. అలాగే శనివారం రోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపు శనేశ్వరుడికి, అంటే దేవాలయంలో కానీ ఇంటి దగ్గర మనం తలుచుకొని ఏడు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే, అంటే ఈ దీపాన్ని కూడా వెలిగించడం వల్ల కూడా శని భగవానుడి యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే ఈ దీపాన్ని వెలిగించి నువ్వుల్ని దానం చేస్తే వారికి ఏలినాటి శని సమస్యలు తొలగిపోతాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే సాధారణంగా బ్రాహ్మీ ముహూర్తంలో శనివారం నాడు ఈ దీపారాధన చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే కార్తవీర్యార్జున అంటే మనం ఈ దీపారాధన కూడా మన ఇంట్లో కార్తవీర్యార్జున మంత్రంతో పఠించి ఏడు ఒత్తుల దీపాన్ని వెలిగించి పూజ చేస్తే కోర్టు విషయాల్లో విజయం కలుగుతుంది. అంటే మీరు ఎవరైనా కోర్టు విషయాల్లో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే మాత్రం కార్తవీర్యార్జున మంత్రం పఠించి ఏడు ఒత్తుల దీపాన్ని వెలిగించి పూజ చేస్తే కోర్టు విషయంలో విజయం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏలినాటి శని అనేక బాధలు పడుతున్నవారు, అంటే 7 సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నామండి అనేవారు దీని బాధల నుండి కూడా విముక్తులవుతారు. ప్రతినిత్యం ఏడు ఒత్తుల దీపాన్ని నేతితో దీపారాధన చేసి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే, అప్పాలు నైవేద్యంగా పెట్టి సింధూరాన్ని నుదుటిన బొట్టుగా పెట్టుకుంటే ఖచ్చితంగా మీకు దుస్వప్నాలు రావు, ఇబ్బందులు తొలగిపోతాయి. అంటే ఇది ప్రతినిత్యం చేయవచ్చు.
అలాగే ఇంకొక లాభం ఏంటంటే, మీరు ఈ దీపారాధన చేయడం వల్ల మీకు మనసులో నిండుగా సంపద ఉన్నట్టుగా భావించబడతారు అని శాస్త్రం చెప్తుంది. ఈ దీపారాధన వల్ల మీకు ఎటువంటి పాపాలు అంటవు, పేదరికం దరిచేరదు, సంపద, పేరు, ఆధ్యాత్మిక జ్ఞానం మీ సొంతమవుతుందని శాస్త్రం చెప్తుంది. అంటే ఏడు ఒత్తుల దీపారాధన ఇంత అద్భుతమైన ఫలితాన్ని మనకు కలగజేస్తుంది. అలాగే చాలామందికి అకాల మరణం అంటే జాతకంలో సడన్గా రాహుకేతువుల వల్ల కానీ, శని భగవానుడి వల్ల కానీ, గ్రహస్థితుల వల్ల అకాల మరణం ఏర్పడుతూ ఉంటుంది. ఆ యాక్సిడెంట్ల వల్ల జరుగుతూ ఉంటాయి. అలాంటి అకాల మరణాన్ని ఈ ఏడు ఒత్తుల దీపారాధన నివారిస్తుంది. అలాగే స్త్రీ వశీకరణకి, లైంగిక శక్తి పెరగడానికి ఏడు ఒత్తుల దీపారాధన ఉపయోగపడుతుంది. అంటే ఎవరికైనా సరే స్త్రీ వశీకరణం చేసుకోవాలి, ఆడవాళ్ళు నాకు అనుకూలంగా ఉండాలి, లైంగిక శక్తి పెరగాలనుకునేవారు ఖచ్చితంగా ఏడు ఒత్తుల దీపారాధన చేయండి. అలాగే ఈ దీపారాధనని మన్మథ స్వరూపంగా కూడా భావిస్తారు. ఏడు ఒత్తుల దీపారాధనని దీనిని అనంగ స్వరూపంగా కూడా పూజిస్తారు. అలాగే ఏడు ఒత్తుల దీపారాధన లక్ష్మీ స్వరూపంగా కూడా పూజిస్తారు. దీనివలన సప్తమాతృకులు కూడా, అంటే ఈ ఏడు ఒత్తుల్ని సప్తమాతృకులు కూడా వ్యవహరిస్తారు. అనగా బ్రహ్మి, యోగేశ్వరి, కౌమారి, వైష్ణవి, చాముండి, వరాహి, ఇంద్రాణి, ఈ ఏడు సప్తమాతృకులు కూడా ఈ దీపారాధనలో ఉంటారని అర్థం. అలాగే దీన్ని అనంతుని స్వరూపంగా కూడా పూజిస్తారు. దీన్ని సప్తఋషులు స్వరూపంగా కూడా భావిస్తారు. దీన్ని పాలిస్తున్నది శనిగ్రహం. దీనివలన ఏలునాటి శని, చతుర్థ శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, నీచ శని, శని మహర్దశ, శని అంతర్దశ ఇలాంటి పీడలన్నీ తొలగిపోతాయి ఈ ఏడు ఒత్తుల దీపారాధన చేయడం వల్ల. చూడండి, పెద్ద పెద్ద ఖర్చు పెట్టుకోలేము అనుకునేవారు ఏడు ఒత్తులతో దీపారాధన చేస్తే ఇలాంటి మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంకా ఎటువంటి ఫలితంగా తెలియజేస్తాను. గోహత్య, దొంగతనం లాంటి పాపాలు కూడా తొలగిపోతాయి. జాతక చక్రం సరిగా లేని వారికి అకాల మరణం సంభవించకుండా ఈ దీపారాధన ఉపయోగపడుతుంది. చూడండి ఎంత అద్భుతమో. అలాగే ఈ దీపారాధన వల్ల సంపదలు, గౌరవ మర్యాదలు, సంపూర్ణ ఆరోగ్యము, తెలివితేటలు, మహాజ్ఞానము, ఐశ్వర్యము, ధనప్రాప్తి కలుగుతుంది. సమస్త దరిద్ర నివారణ కూడా జరుగుతుంది. ఒక్క దీపారాధనతో ఇన్ని ఫలితాలు అంటే మనం నమ్మి విశ్వాసంతో చేసి చూడండి, సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ దీపారాధన చేయడం వల్ల మోహిని విద్య లభ్యమవుతుంది. అంటే ఎవరైతే మోహిని విద్య కావాలనుకుంటారో వారికి ఈ దీపారాధన వల్ల మోహిని విద్య కూడా లభిస్తుంది. అంతేకాకుండా గుప్త నిధులు కూడా లభ్యమవుతాయి. ఈ ఏడు ఒత్తులు దీపారాధన చేయడం వల్ల గుప్త నిధులు కూడా లభ్యమవుతాయి. అలాగే స్త్రీలు కూడా వశమవుతారు. శత్రు వినాశనం కూడా జరుగుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఎవరైతే యువతరం అంటే ఈ దీపారాధన యుక్త వయసులో ఉన్న వారికి బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా తమ కోరుకున్న మనిషికి, అంటే ప్రేమించిన వాళ్ళు, ఆ వ్యక్తి మన సొంతం కావాలనుకునే వారికి కూడా ఈ దీపారాధన వల్ల ప్రేమానురాగాలు తప్పక లభిస్తాయి, ఏర్పడతాయని శాస్త్రం చెప్తుంది. మనం ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది మంచికి ఉపయోగించుకోగలిగితే అద్భుతమైన ఫలితాన్ని పొందుతాం. మనం చెడుకు వినియోగిస్తే అంతే నష్టాన్ని పొందుతాం. ఏడు ఒత్తుల దీపారాధనలో ఇంత విశేషమైన శక్తి ఉంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నెక్స్ట్ వీడియోలో 9 ఒత్తుల గురించి తెలియజేస్తాను.